ఇతర మాతరం, వందే మాతరం. రంగు రంగు పువ్వులు, జై జవాన్, జై జవాన్, జై జవాన్. జోహార్ పుల్వామా మన వీరులకు, జోహార్ పుల్వామా మన వీరులకు.
వినాయకుడు శాఖ మీడియాలో సత్య పైన. మెడికల్ కాలేజ్.
మంచిగా పట్టుకోండి, లెవెల్గా పట్టుకోండి. కిందికనండి, కిందికనండి, అంత పైకి ఎందుకు అయ్యా? కిందికనండి.
మీరు ఎడల్పు ఉంటే జరా. జోహార్ పుల్వామా మన వీరులకు, జోహార్ పుల్వామా మన వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్. జోహార్ పుల్వామా మన వీరులకు, జోహార్ పుల్వామా మన వీరులకు.
తర్వాత అందరూ ఒక నిమిషం మౌనం.
బండి మీద, వెహికల్ వెహికల్.
లైటింగ్ తగ్గాలి, గేమ్ తగ్గించిన, ట్వెల్వ్ చేసిన గేమ్ తగ్గించిన.
ఎక్కువ ఉంటాను, ఎక్కువ కానీ అందరూ మనం భారత్ మాతా కీ. సరే, గట్టిగా గట్టిగా ఉంది.
జనార్దన్, చీకటి ఫస్ట్ ఆ వీడియో అది తీసుకో, ఆడియో వాయిస్ తీసుకో.
ఆరాధన.
చేసిన. ఇది కూడా తీయనా మళ్ళా?
పుల్వామా అమరవీరులకు, పుల్వామా అమరవీరులకు.
మరి.
ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవాహ వారు విశేష టీచర్
ఒక్క నిమిషం, కొంచెం కిందికి పెట్టండి అన్న కూడా. చెప్పండి, క్లియర్గా చెప్పండి, మీ పేరు చెప్పి చెప్పండి.
ఈరోజు మన నల్గొండ నగరంలో Vhp మరియు బజరంగ్దళ్ ఆధ్వర్యంలో మన నల్గొండ నగరంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున
అన్న కొంచెం
దగ్గరకు రామ్మా.
పుల్వామాలో జరిగిన ఉగ్రదాడికి బలైపోయినటువంటి వీర జవాన్లకి ఆ యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు మన నల్గొండ నగరంలో ఈ యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది.
బ్యాక్ సైడ్ అది కూడా.
మనందరికీ తెలుసు, ఆరు ఆరు సంవత్సరాల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో ఏదైతే జైషే మహమ్మద్ సంస్థ ఉన్నదో, ఉగ్రవాద సంస్థ, కాశ్మీర్ పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రదాడి సంస్థ, అందులో ఒక సూసైడ్ బాంబర్ ఆదిల్ మహమ్మద్ అనేటువంటి ఒక దుర్మార్గుడు ఉగ్రవాది ఆ యొక్క మన యొక్క భద్రతా దళాలపైన ఆ యొక్క సూసైడ్ బాంబర్ తో దాడి చేయడం జరిగింది. అక్కడ ఆ యొక్క పుల్వామాలో నలభై మంది వీర జవాన్లు అక్కడ వీరమరణం పొందడం జరిగింది. దీనికి నిరసనగా మనం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తేదీన ఆ యొక్క వీర జవాన్లకి శ్రద్ధాంజలి ఘటిస్తూ బ్లాక్ డేగా నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఆ రోజు జరిగినటువంటి ఆ యొక్క హృదయ విదారక సంఘటన చూసినట్లయితే అక్కడ వీర జవాన్ల యొక్క వాళ్ళ యొక్క మృతదేహ మృతదేహాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి డిఎన్ఏ పరీక్ష చేసి వాళ్ళ యొక్క శవాలను గుర్తించేటువంటి పరిస్థితి జరగడం జరిగింది. కాబట్టి దానికి నిరసనగా మన నల్గొండ నగరంలో ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మనం దేశ ప్రజలందరూ కూడా గమనించాలి, ఇలా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒక పదేళ్ల క్రితము ఇప్పుడు చూసుకుంటే దేశంలో మార్పు వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఏదైతే బోర్డర్లో మన వీర జవాన్లు ఈ దేశం కోసం పనిచేస్తున్నారో, అదేవిధంగా దేశం లోపల కూడా మనమందరం Vhp కావచ్చు, ఈ దేశంలో ఉన్న బజరంగ్ దళ్ కార్యకర్తలు, అదేవిధంగా హిందూ పరివార సంస్థలందరూ కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసము పనిచేయాలని పిలుపునిస్తూ, అదేవిధంగా ఇవాళ దేశం యువత ఎటుపోతుందో మనం గమనిస్తున్నాం. వేలంటైన్ అనే ఒక విదేశీయుడి యొక్క ఆ యొక్క ప్రేమికుల దినోత్సవం అని చెప్పి చెప్పుకుంటున్నారు. అతను తన తల్లినే ప్రేమించినటువంటి వ్యక్తిని మనం ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా ఒక గొప్ప ప్రేమికునిగా చిత్రీకరిస్తున్నారు. తన తల్లికి ఆరోగ్యం శుద్ధి చేస్తే అతను ఒక డాక్టర్ అయి కూడా తన తల్లిని దూరం పెట్టినటువంటి ఒక వ్యక్తి గురించి ఈ రోజు దేశంలో యువత అంతా కూడా పాశ్చాత్య పోకడలు పోయి వేలంటైన్లు కావచ్చు, లేదంటే మన యొక్క జనవరి ఫస్ట్ ఇటువంటి పాశ్చాత్య పోకడలు పోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా Vhp బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో దేశ యువతకు మేము చెప్పేది ఏంటంటే, ఏదైతే ఇవాళ జరిగినటువంటి సంఘటన ఆరు సంవత్సరాల క్రితం ఫిబ్రవరి పద్నాలుగో తేదీన జరిగినటువంటి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని వీర జవాన్లకి అర్పిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా ప్రతి ఈ దేశ- ఈనాడు దేశంలో ఉన్న యువత అందరికీ తెలియజేయాలని చెప్తూ మన విహెచ్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ నగరంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై.
జై.
నా పేరు నాగరాజు అండి. నేను నల్గొండ నగరంలో ఉంటాను. ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యదర్శి.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వా పుల్వామాలో భారత జవాన్ల మీద ఉగ్రదాడి జరిగింది. ఆ ఉగ్రదాడిలో అనేక మంది సైనికులు వీరమరణం పొందారు. వారి మరణానికి తీవ్రంగా వ్యతిరేక వ్యతిరేకిస్తూ వారి ఆత్మలకు శాంతి కలగాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా వారి కుటుంబాలకు కూడా భగవంతుడు సాయం చేయాలని, ఇలాంటి ఉగ్రదాడులు చేస్తే
ఇంకెవరు బజరంగ్ దళం? ఇంకెవరు?
నరసింహం.
ఉగ్రవాదులకు భారత
అదేనా?
బజరంగ్ దళ కార్యదర్శి.
సైన్యం కానీ భారత దేశ పౌరులు కానీ తీవ్రంగా
ఏ లోగో పట్టుకున్నా ఆయన?
అవును.
ప్రతిఘటిస్తారని తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి కలగాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. నిన్న ఒక ఒక సోషల్ మీడియాలో ఒక చెల్ల పెట్టింది, బజరంగదళ అన్నలు మీరు ఎక్కడున్నారు, మాకు ప్రేమ మాకు ప్రేమ పెళ్లి చేయాలని. తల్లి, బజరంగదళ ప్రేమ పెళ్లి చేస్తాం లేదు. ఈ దేశంలో కూడా ఈ ధర్మం కోసము దేశం కోసం బజరంగదళ కార్యకర్తలు పనిచేస్తున్నారు. సేవ, సురక్ష, సంస్కారంతో బజరంగదళ కార్యకర్తలు పనిచేస్తున్నారు. అక్కడ ఆర్మీ జవాన్లు తన పిల్లల్ని, భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఈ దేశం కోసము ప్రాణాలు అర్పిస్తుంటే, ఈ రోజున చనిపోతే వాళ్ళకి సంఘీభావం తెలపకుండా ప్రేమ పేరుతో విచ్చలవిడతం చేస్తున్నారు యువత. యువ- యువత కూడా చెప్తున్న బజరంగదళ నుంచి ఈ దేశం కోసం, ధ- ధర్మం కోసం బజరంగదళ పనిచేస్తుంది. మీ ఏలన కోసము బజరంగదళ లేదు. ఇంకోసారి సోషల్ మీడియాలో బజరంగదళ పెళ్లిళ్ళు చేస్తుందని చెప్తే బాగుండదు. ఈ ఆర్మీ జవాన్లు స- సరిహద్దులలో పనిచేస్తారు, బజరంగదళ దేశం లోపల పనిచేస్తుంది. ఈ రోజున ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ప్రేమికుల రోజు కాదు, బ్లాక్ డే గా బజరంగదళ పిలుపుస్తుంది. భారత్ మాతాకి జై.
అందరికీ జై శ్రీరామ్. అది ఉగ్రవాద దాడులకు సైనికులు చనిపోవడానికి నిరసనగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ర్యాలీ తీసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జై శ్రీరామ్.